Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో RPF సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, కానిస్టేబుల్కి సంబంధించి ఒక నోటిఫికేషన్, అదేవిధంగా ఎస్ఐకి సంబంధించిన ఒక నోటిఫికేషన్, రెండు వేరు వేరు నోటిఫికేషన్లు అయితే RPF నుండి విడుదల కావడం జరిగింది. సో రెండు నోటిఫికేషన్ కనుక మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ సేమే ఉంటాయండి. కేవలం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గర, అదేవిధంగా ఈవెంట్స్ దగ్గర స్లైట్గా కొన్ని మార్పులు అయితే ఉన్నాయి. సో దాన్ని కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో రెండు నోటిఫికేషన్ ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో అంతకంటే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఇది మనకు RPF నుంచి విడుదలైన అఫీషియల్ నోటిఫికేషన్ అండి. సో దీంట్లోకి వెళ్ళినట్లయితే డీటెయిల్స్లోకి opening of the application date అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఈ రోజు నుంచే అప్లికేషన్ డేట్ అయితే స్టార్ట్ కానుంది. సో నేను ఓపెన్ చేసి చూశానండి, ఇంకా లోడింగ్ అనే పడుతుంది, ఇంకా అప్లికేషన్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. సో సైట్కి సంబంధించిన ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు లాస్ట్ డేట్ వచ్చేసి దీనికి 14/5/2024 అంటున్నాడు. నెక్స్ట్ మంత్ 14 వరకు అయితే దీనికి మనం అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా 14 తర్వాత నెక్స్ట్ డే నుంచి మనకు 15th నుంచి 24 వరకు మనం దీనికి సంబంధించిన ఎడిట్ కూడా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు మీరు, దీనికి సంబంధించిన మాడిఫైకి సంబంధించిన డేట్ను కూడా క్లియర్గా దీంట్లో మెన్షన్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా మీరు ఏదైతే అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు మనము RPFకి సంబంధించి అకౌంట్ క్రియేట్ చేస్తాం కానీ మన TSPSCలో వన్ టైం రిజిస్ట్రేషన్ లాగా దీంట్లో కూడా ఒక చిన్న రిజిస్ట్రేషన్ లాగా ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏవైతే డీటెయిల్స్ ఇస్తారో వాటిని అయితే మార్చుకోవడానికి వీల్లేదు. మీరు అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై అయితే చేయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, details filled in create and account form cannot be modified అంటున్నారు. మీరు ఏదైతే మొబైల్ నెంబర్, అదేవిధంగా ఈమెయిల్ ఐడి, వీటిని మాత్రం మీరు క్లియర్గా ఇవ్వండి. మొబైల్ నెంబర్ ఏదైతే మీరు రెగ్యులర్గా రీఛార్జ్ చేస్తారో అదే మొబైల్ నెంబర్ ఇవ్వండి. అదేవిధంగా ఈమెయిల్ ఐడి ఏదైతే మీరు రెగ్యులర్గా వర్కింగ్లో ఉంటుందో అదే ఈమెయిల్ని అయితే ఇవ్వండి. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ కాగానే దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. ఎవరెవరైతే అప్లికేషన్ ప్రాసెస్ గురించి వీడియో కావాలనుకుంటున్నారో వారంతా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. సో తప్పకుండా మీరు email ID, valid email ID, valid mobile నెంబర్నే ఇవ్వండి, దాన్ని మాత్రం మీరు మార్చుకోలేరు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కానిస్టేబుల్కి సంబంధించి లెవెల్ 3 పే స్కేల్ అయితే మనకు వస్తుందండి. 21,700 రూపాయలతో మనకు స్టార్టింగ్ శాలరీ అయితే వస్తుంది. అదేవిధంగా మెడికల్ స్టాండర్డ్ B1 అయితే ఫాలో అవుతారు. మనకు ఇండియన్ రైల్వే మాన్యువల్లో మెడికల్ స్టాండర్డ్ B1 ఉంటుంది. సో దాన్ని మీరు గూగుల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఏజ్ అండి. ఏజ్ చూసినట్లయితే 18 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. టోటల్ వేకెన్సీస్ మనకు కానిస్టేబుల్ వచ్చేసి 4208 ఖాళీలు అయితే ఉన్నాయి. మనకి ఎస్ఐ వచ్చేసి 452 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే ఇది యాక్చువల్గా 25 ఇయర్సే. 3 ఇయర్స్ దీనికి ఆల్రెడీ కోవిడ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. కోవిడ్ పాండమిక్ వల్ల చాలామంది నష్టపోయారు కాబట్టి ఆ యొక్క రిలాక్సేషన్ కూడా దీంట్లో యాడ్ చేసి 18 to 28 years వరకు అయితే యాడ్ చేశారు దీంట్లో. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు యాజ్ యూజువల్గా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు అప్లికేషన్ చేయడానికి కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో చూసినట్లయితే ఎవరైతే వెయిటింగ్ రిజల్ట్స్ కోసం ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు ఎవరు కూడా దీనికి ఎలిజిబిలిటీ అయితే కాదు. ఎస్ఐకి చూసుకున్నట్లయితే మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంది కదా, డిగ్రీ ఫైనల్ ఇయర్ కావచ్చు, అదేవిధంగా ఎస్ఎస్కి సంబంధించి రీసెంట్గా ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ అయితే కాదు. ఇప్పుడు మీరు ఈ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వరకు మీకు తప్పకుండా సర్టిఫికేట్ చేతిలో అయితే ఉండాలని ఇక్కడ క్లియర్గా మెన్షన్ కూడా చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు వేకెన్సీకి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు మనకు కమ్యూనిటీ వైజ్గా. సో దీంట్లో చూసినట్లయితే మనకు కానిస్టేబుల్కి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో 1450 పోస్టులు, ఇవన్నీ మేల్కి సంబంధించిన పోస్టులు అండి.
అన్రిజర్వ్లో 1450, అదేవిధంగా ఎస్సీలకు వచ్చేసి 536, ఎస్టీలకు వచ్చేసి 268, అదేవిధంగా ఓబీసీలో వచ్చేసి 966 పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 357, అదేవిధంగా ఈ టోటల్గా చూసుకున్నట్టయితే 3557 పోస్టులు మనకు కేవలం మేల్స్కి మాత్రమే ఉన్నాయి. అదేవిధంగా ఫీమేల్కి చూసుకున్నట్లయితే 631 పోస్టులు ఫీమేల్కి ఉన్నాయి. సో ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి 420 వేకెన్సీస్ ఎక్స్ సర్వీస్ మెన్కి ఉన్నాయి. సో ఇక్కడ మహిళలు చూసుకున్నట్లయితే అన్రిజర్వ్ వాళ్ళకు 256, అదేవిధంగా ఎస్సీలకు 95, ఎస్టీలకు 47, ఓబీసీ వాళ్ళకు 170, ఈడబ్ల్యూఎస్ వారికి 63 పోస్టులు అయితే దీనిలో రిజర్వ్ చేయడం అయితే జరిగింది. సో టోటల్గా 10% వేకెన్సీస్ అంటే 420 వేకెన్సీస్ అనేది ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే రిజర్వ్ కూడా చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కానిస్టేబుల్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అండి. కానిస్టేబుల్కి సంబంధించి చూసుకున్నట్లయితే మినిమం 10th class qualify అయితే సరిపోతుందండి. ఎవరైతే రీసెంట్గా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ అయితే కాదు, దాన్ని కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఎస్ఐకి సంబంధించి డిగ్రీ అండి, డిగ్రీ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. రీసెంట్గా డిగ్రీ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. సో దీనికి పే స్కేల్ కూడా మళ్ళీ మనకి ఇక్కడ ఇచ్చారు, 21,700 రూపాయల పే స్కేల్ వస్తుంది. అదేవిధంగా అలవెన్స్లు కలుపుకుంటే మీకు 30,000 కంటే ఎక్కువగానే శాలరీ అయితే స్టార్టింగ్ నుంచే పొందవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు 24వ తేదీ తర్వాత మీరు ఎలాంటి మార్పులు ఈ యొక్క అప్లికేషన్ అయితే మీరు చేసుకోరాదని ఇక్కడ మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా మెన్షన్ చేశారండి. సో దాన్ని కూడా మీరు అయితే గుర్తుంచుకోండి. అదేవిధంగా స్టేజెస్ ఆఫ్ ఎగ్జామ్ని మనకు రెండు స్టేజ్లో కండక్ట్ చేస్తారు. ఒకటి సిబిటి, అదేవిధంగా తర్వాత ఫిజికల్లీ ఎఫిషియన్సీ టెస్ట్. సిబిటి తర్వాత మెరిట్ లిస్ట్ని విడుదల చేస్తారు. మెరిట్ లిస్ట్ ఆధారంగా మనకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఇక్కడ చూసినట్లయితే ఒక క్వశ్చన్కి ఒక మార్క్ కేటాయిస్తారు. ఎవ్రీ 3 రాంగ్ ఆన్సర్స్కి ఒక మార్క్ కట్ చేస్తామని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి. 1/3 నెగిటివ్ మార్కింగ్, 1/3 నెగిటివ్ మార్కింగ్ అయితే ఉందండి. జాగ్రత్తగా ఎగ్జామ్ రాయాలి. కొంతమంది చాలా మంది అనుకుంటారు అన్ని క్వశ్చన్స్ పెట్టేస్తే అయిపోతుంది, కొన్ని రైట్ అయినవి తగులుతాయి, రాంగ్ అయినవి మనకు వెళ్ళిపోతాయి కదా, సో టోటల్గా మనకు ఎంతో కొంత ప్రాఫిట్ అవుతుంది అనుకుంటారు. చాలా తప్పండి. అలాంటి అంశాన్ని మీరు ఎప్పుడు కానీ ఫాలో కావద్దు. మీకు వచ్చినవి మాత్రమే పెట్టి రావాలి, రాని వాటి జోలికి మీరు వెళ్ళకూడదు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఏజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూడొచ్చు. మనకు 18 to 25 years అనేది యాక్చువల్గా ఉండాల్సింది. మనకు కోవిడ్కి సంబంధించి మరో 3 సంవత్సరాల రిలాక్సేషన్ ఇక్కడ ఇచ్చినట్టుగా క్లియర్గా మెన్షన్ చేశారు. 18 to 28 years. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇక్కడ చూడొచ్చు మీరు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్, అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ రిలాక్సేషన్ దీంట్లో ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ వారికి ఇక్కడ చూడొచ్చు మీరు, అన్రిజర్వ్ వాళ్ళకైతే 3 ఇయర్స్, అదేవిధంగా ఓబీసీ నాన్ క్రిమిలేయర్ NCL అంటే నాన్ క్రిమిలేయర్ వారికి 6 ఇయర్స్, ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటారో వారికి మాత్రమే ఇది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 8 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ దీంట్లో ఉంటుంది. అదేవిధంగా మీరు ఇక్కడ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే విడోడ్ ఉంటారో, భర్త చనిపోయిన వారు ఉంటారో, ఎవరైనా డైవర్స్ వాళ్ళు ఉంటారో, అదేవిధంగా జుడిషియల్లీ సపరేటెడ్ ఎవరైతే డైవర్స్ తీసుకున్న వారు, అదేవిధంగా విడోవర్ భర్త చనిపోయిన వారికి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. అన్రిజర్వ్ వాళ్ళకి వచ్చేసి 2 ఇయర్స్, అదేవిధంగా ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకు 5 ఇయర్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 7 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇస్తారు. సో చాలా మంది ఏమనుకుంటారు, ఇది ప్లస్ ఇది కలుపుకుంటారు అనుకుంటారు ఫీమేల్ వాళ్ళకు. సో అలా ఏమి ఉండదండి, ఏది ఎక్కువ అయితే దాన్ని పరిగణలోకి అయితే తీసుకుంటారు. ఇక్కడ చూసి ఇక్కడ 7 ఇయర్స్, ఇక్కడ 5 ఇయర్స్, టోటల్ 12 ఇయర్స్ ఈ విధంగా మాత్రం ఉండదు. సో ఏది ఎక్కువ అయితే దాన్ని పరిగణలోకి అయితే తీసుకుంటారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు ఏజ్కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. కట్ ఆఫ్ డేట్ అయితే ఇక్కడ ఇచ్చారండి. మనకు అన్రిజర్వ్ వాళ్ళకి వచ్చేసి June 2, 1996 వరకు అయితే ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు జూన్ 2, 1993 వరకు అయితే వీళ్ళు కట్ ఆఫ్ డేట్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 1991 జూన్ 2 వరకు ఇచ్చారు. అన్నింటినీ జూన్ 2 వరకు తీసుకున్నారు. ఆల్రెడీ దీంట్లో ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇంక్లూడ్ అయినట్టుగానే కనిపిస్తుంది. 1993 ఓబీసీ వాళ్ళకంటే ఏజ్ రిలాక్సేషన్ కూడా దీంట్లో ఇంక్లూడ్ అయితే చేశారు. ఈ యొక్క డేట్ తర్వాత జన్మించిన వాళ్ళకే దీంట్లో అవకాశం అయితే ఉంటుంది. ఈ కట్ ఆఫ్ డేట్ను కూడా గుర్తుంచుకోండి. సో ఆల్ క్యాండిడేట్కి వచ్చేసి 2006 జూన్ 1 వరకు కట్ ఆఫ్ డేట్ని అయితే దీంట్లో నిర్ణయించడం జరిగింది. సో ఈ యొక్క డేట్ని అయితే కరెక్ట్గా చూసుకొని మీరు అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. సో అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అందులో ఎనేబుల్ అయినాక వెంటనే నేను ఒక వీడియోని అయితే చేసి మీకోసం అప్లోడ్ అయితే చేస్తాను. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అప్లికేషన్ ఫీజు అండి. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మనకు 500 అండి. ఓబీసీ వాళ్ళకు, అన్రిజర్వ్ వాళ్ళకు 500 రూపీస్ అయితే ఉంటుంది. సో ఎగ్జామినేషన్ ఫీజు యాక్చువల్గా 100 రూపీస్ అండి. 400 రూపీస్ అనేది మనకు ఎగ్జామ్ ఎవరైతే అటెండ్ అవుతారో వారికి మాత్రమే రిటర్న్ చేస్తారు. సో దాన్ని కూడా గుర్తుంచుకోండి. ఎగ్జామ్ అటెండ్ అయిన వారికి మాత్రమే 400 రిటర్న్ ఉంటుంది. ఎగ్జామ్ అటెండ్ కాని వాళ్ళకు 400 రిటర్న్ చేయబడదు. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, అదేవిధంగా ఉమెన్కి వచ్చేసి 250 రూపీస్ పేమెంట్ అయితే చేయాలి. సో టోటల్గా ఎగ్జామినేషన్కు మీరు అటెండ్ అయిన తర్వాత ఈ 250 రూపీస్ అనేది వాళ్ళకు రిటర్న్ కూడా చేయడం అయితే జరుగుతుంది. దీన్ని కూడా గుర్తుంచుకోండి. ఎవరైతే అటెండ్ అవుతారో వారికి మాత్రమే వీటిని రిటర్న్ అయితే చేస్తారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇక్కడ ఇచ్చారు మనకు రిఫండ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఫీజుకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. ఎవరైతే ఎగ్జామ్కి అటెండ్ అవుతారో వారికి మాత్రమే ఇస్తారు. సో మీరు అప్లై చేసేటప్పుడు మీ యొక్క నేమ్ ఆఫ్ the bank, అదేవిధంగా అకౌంట్ నెంబరు, IFSC code enter చేయాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని అడుగుతాయి. సో దాంట్లో మీ అకౌంట్ నెంబరు, అదేవిధంగా మీ బ్యాంక్ యొక్క IFSC code enter చేస్తే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు రిటర్న్లో 400 రూపీస్ అయితే పడతాయి మీ అకౌంట్లో. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సిబిటి ఎగ్జామ్ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు మనకు. ఇది కానిస్టేబుల్ కాబట్టి మనకు ఎస్ఎస్సి క్వాలిఫికేషన్కి సంబంధించి 10th based మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ అవుతారు సిబిటి. సో దీంట్లో చూసినట్లయితే మనకు 90 నిమిషాలకు 120 క్వశ్చన్స్ అయితే మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఒక రైట్ ఆన్సర్కు ఒక మార్క్ అయితే ఇస్తారు. అదేవిధంగా 3 తప్పులు చేస్తే మీకు ఒక మార్క్ అయితే కట్ చేస్తారు. సో జాగ్రత్తగా మీరైతే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా మినిమం క్వాలిఫై పర్సెంట్ ఇక్కడ ఇచ్చారు మనకు. అన్రిజర్వ్, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, ఓబీసీ, నాన్ క్రిమినల్ వాళ్ళు 35% మార్క్స్ అయితే దీంట్లో తప్పకుండా సాధించాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి మనకు 30% మార్కులు అయితే మినిమం క్వాలిఫై మార్క్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇది మనకు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు వీటిని. సో ఈ పర్సెంటేజ్ మార్క్స్ వస్తే మనకి ఈవెంట్స్ కండక్ట్ చేయరండి. ఎవరైతే మెరిట్ మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళనే ఈవెంట్స్కి అయితే పిలుస్తారు. జస్ట్ ఇవి టూకీగా మాత్రమే యాడ్ చేశారు. దీంతో పెద్ద ఉపయోగం కూడా లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సిలబస్ అండి. సిలబస్ చూసినట్లయితే మనకు అర్థమెటిక్ నుంచి 35 మార్క్స్, అదేవిధంగా రీజనింగ్ నుంచి 35 మార్క్స్. మనకు టోటల్గా అర్థమెటిక్ రీజనింగ్ నుంచి 70 మార్క్స్ అయితే వస్తున్నాయి. సో చాలా పెద్ద వెయిటేజ్ అని చెప్పుకోవచ్చు దీనికి. మీరు అర్థమెటిక్ రీజనింగ్ కరెక్ట్గా ప్రిపేర్ అయితే దీంట్లో ఈజీగా మీరు ఈవెంట్స్కి అయితే క్వాలిఫై కావచ్చు అండి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ వచ్చేసి మనకు 50 మార్క్స్ అండి. మనకు హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, జాగ్రఫీ, అదేవిధంగా జనరల్ సైన్స్. జనరల్ సైన్స్ మనకు రైల్వేలో చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా కరెంట్ అఫైర్స్, వీటిని మీరు చదువుకుంటే సరిపోతుంది. జనరల్ అవేర్నెస్ సంబంధించి అర్థమెటిక్ రీజనింగ్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, ఈ యొక్క సబ్జెక్టును మీరు కరెక్ట్గా చూసుకొని చదువుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు పీఈటీ అండి. మనకు ఎవరైతే మెరిట్ సిబిటీలో మెరిట్ మార్క్స్ వస్తాయో వాళ్ళని మనకు పీఈటీకి అయితే ఇన్వైట్ చేస్తారు. సో దీంట్లో చూసుకున్నట్లయితే మనకు కొన్ని మెజర్మెంట్స్ కూడా ఇచ్చారు. మనకు హైట్ వచ్చేసి మనకు ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా ఓబీసీ వాళ్ళు, అదేవిధంగా అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళు 165 సెంటీమీటర్లు అయితే ఉండాలి. ఆల్మోస్ట్ 5.5 ఉండాలి. అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 157 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా చెస్ట్ వచ్చేసి మీకు మేల్ క్యాండిడేట్స్కి ఉంటుంది. చెస్ట్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఇది అన్రిజర్వ్, అదేవిధంగా ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 80 సెంటీమీటర్స్ చెస్ట్ అయితే ఉండాలి. సో ఎక్స్పాండ్ చేసినప్పుడు 5 సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ అవ్వాలి. ఇది అన్ని యూనిఫామ్ పోస్టులో కామన్గా ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు హైట్ వచ్చేసి 160 అయితే ఉండాలి. అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్కి 152 సెంటీమీటర్లు ఉండాలి. అదేవిధంగా మేల్స్కి వచ్చేసి ఎస్సీ ఎస్టీ మేల్కి వచ్చేసి 76.2 చెస్ట్ అయితే ఉండాలి. అదేవిధంగా యాజ్ యూజువల్గా 5 సెంటీమీటర్స్ తప్పకుండా ఎక్స్పాండ్ అయితే అవ్వాలి. దీన్ని కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించి ఈవెంట్స్ ఏ విధంగా కండక్ట్ చేస్తారంటే ఇక్కడ చూడొచ్చు మీరు 1600 మీటర్స్ అనేది 5 మినిట్స్ 45 సెకండ్స్లో మీరు రన్ చేయాలి. సో దీనికి కొంచెం ఆర్మీకి రిలేటెడ్గానే ఉంటుంది. సో 400 400 400 నాలుగు నాలుగు సార్లు మీరు 4 రౌండ్లు అయితే వేయాల్సి ఉంటుంది. ట్రాక్ 400 ఉంటుంది. సో మీరు ఉమెన్ చూసుకున్నట్లయితే 800 మీటర్స్ అనేది 3 మినిట్స్ 40 సెకండ్స్లో రన్ చేయాలి ఉమెన్కి సంబంధించి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే లాంగ్ జంప్ చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్ వచ్చి 14 ఫీట్స్, అదేవిధంగా హై జంప్ వచ్చేసి 4 ఫీట్స్ అయితే జంప్ చేయాలి. అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 9 ఫీట్స్ లాంగ్ జంప్, అదేవిధంగా 3 ఫీట్స్ హై జంప్ అయితే జంప్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు ఎస్ఐకి సంబంధించి దీనిలో కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయండి. సో మీరు ఎస్ఐకి సంబంధించిన డీటెయిల్స్ చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక్కడ 1600 మీటర్స్ వచ్చేసి 6 నిమిషాల 30 సెకండ్లో మీరైతే రన్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ long jump male candidates long jump చూసుకున్నట్లయితే 12 ఫీట్స్ అండి. ఇక్కడ 12 ఫీట్స్ అయితే లాంగ్ జంప్ చేయాలి, కొద్దిగా తగ్గించారు. అదేవిధంగా ఇక్కడ హై జంప్ చూసుకున్నట్లయితే 3.9 ఫీట్స్ అంటే 0.01 ఫీట్ను తగ్గించారు. 3.9 ఫీట్స్ హై జంప్ చేస్తే సరిపోతుంది ఎస్ఐకి సంబంధించి. అదేవిధంగా ఉమెన్కి సంబంధించి చూసుకున్నట్లయితే 800 మీటర్స్ అండి 4 మినిట్స్లో రన్ చేయాలి. 4 మినిట్స్లో ఎస్ఐకి సంబంధించి 4 మినిట్స్లో రన్ చేయాలి. అదేవిధంగా లాంగ్ జంప్ వచ్చేసి 9 ఫీట్స్ అండి. లాంగ్ జంప్ సేమే ఉంది. అదేవిధంగా హై జంప్ కూడా 3 ఫీట్స్ సేమే ఉంది. మనకు ఎస్ఐకి సంబంధించి ఉమెన్ ఎస్ఐకి సంబంధించి కూడా ఈవెంట్స్లో ఎలాంటి మార్పులు లేవని చెప్పుకోవచ్చు. సో కేవలం 800 మీటర్స్ అనేది 4 మీటర్స్లో కొంత ఎక్కువగా చేశారని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే మనకు ఎవరైతే పీఈటీ పీఎంటీలో క్వాలిఫై అవుతారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ట్రైనింగ్కి పంపించడం అయితే జరుగుతుంది. సో ఇదే అండి మనకి ఈరోజు దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అండి, మనకు RPF సంబంధించిన డీటెయిల్స్. సో ఎవరైతే కొంతమంది సర్వీస్ మెన్ ఉంటారో వాళ్ళు కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాలండి. సో దాన్ని కూడా మనకి ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. సో లాస్ట్లో ఉంది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఎవరైతే సర్వీస్ మెన్ ఉంటారో వారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది మీరు ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు తప్పకుండా తీసుకెళ్ళాలి. దానికి సంబంధించి ముందుగా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి మీకు సర్వీస్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో. సో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎవరైతే తీసుకోపోలేదో వాళ్ళను రిజెక్ట్ చేస్తామని ఇక్కడ క్లియర్గా వాళ్ళైతే మెన్షన్ చేశారు. సో ఇది అండి మనకు దీనికి సంబంధించి. సో RPFకి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ మీద నేను ఒక స్పెషల్గా ఒక వీడియో చేశాను. ఎవరెవరైతే ఆ అప్లికేషన్ ప్రాసెస్ మీద వీడియో కోరుకుంటున్నారో వారందరూ తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. So thank you for watching friends. Thank you.